ప్రతి ఒక్క బ్యాచ్లో ఒక టార్చ్ బేరర్ ఉంటారని అంటారు కదా, అలాంటి టార్చ్ బేరరే మా ఫ్రెండ్ అనమాట. అందరికీ చక్కగా మంచి మంచిగా వీడియోస్ తీస్తూ ఉంటుంది ర్యాండమ్గా అనమాట, అంటే వాళ్ళకి తెలియకుండా అలా క్యాప్చర్ చేసిన వీడియోనే ఇది. మా ఫ్రెండ్ అయితే క్యాప్చర్ చేసింది. అలా చక్కగా వాళ్ళకే తెలియకుండా క్యాప్చర్ చేసి అలా పంపించి ఆ హ్యాపీనెస్ని డబల్ చేస్తూ ఉంటుంది అనమాట. కానీ ఇలా క్యాప్చర్ చేసే వాళ్ళని క్యాప్చర్ చేయడానికి మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు కదా. అలా మా ఫ్రెండ్ మాత్రం మా అందరివి ర్యాండమ్గా చక్కగా క్లిక్స్ తీసి పంపిస్తూ ఉంటుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? చెప్తాను. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ సంక్రాంతి సెలవులకి పయనమైపోయి ఉంటారు, చాలామంది వెళ్ళిపోయి ఉంటారు, కొంతమంది ఏమో వెళ్ళటానికి రెడీ చేసుకుంటూ ఉండుంటారు. మోస్ట్లీ సాటర్డే నుంచి అందరికీ హాలిడేసే. ఇప్పుడు చూడాలి, బస్ స్టాప్లు, రైల్వే స్టేషన్లు, హైవేలు ఎక్కడ చూసినా జనం కిటకిటలాడిపోతూ ఉంటారు. తెలంగాణ సగం పైనే ఖాళీ అయిపోతుంది. సారీ తెలంగాణ కాదు, హైదరాబాద్ అనమాట. హైదరాబాద్ సగం పైనే ఖాళీ అయిపోద్ది. మోస్ట్లీ ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతికి మాత్రం అందరూ సొంత ఊర్లకు వెళ్తూ ఉంటారు కదా. కానీ మేమైతే ఇయర్ కూడా వెళ్ళట్లేదండి. ఇంకా పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ చదువుల రీత్యా మరి మనం కూడా వాళ్ళకి కావాల్సినవి అంటే పరిస్థితులు కల్పించాలి కదా. సో మన వల్ల వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ రాకూడదు, వాళ్ళకి ఆ డిస్ట్రాక్షన్స్ అవి ఉండకూడదు. కాబట్టి మేము ఇయర్ కూడా ఇంకా ఊరైతే వెళ్ళట్లేదు. అమ్మ వాళ్ళు అయితే వస్తారులేండి, ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా అమ్మ నాన్న ఇక్కడికే వస్తారు. సో అలా లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వెళ్ళలేదు, ఇయర్ సంక్రాంతికి వెళ్ళలేదు. అసలు నేను మా సొంతూరు వెళ్ళి అంటే మా పుట్టింటికి వెళ్ళి 2 years అయిపోతుందనమాట. కానీ అంత మిస్సింగ్ ఫీలింగ్ లేదులేండి, ఎందుకంటే అమ్మ నాన్న వస్తూ ఉన్నారు కదా. నాన్నకి హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వటం వల్ల రెగ్యులర్గా చెకప్స్ అవి ఉండడంతో వాళ్ళే హైదరాబాద్ చుట్టూ ఎక్కువ రౌండ్లు వేస్తూ ఉన్నారనమాట. సో ఆ మిస్సింగ్ ఫీలింగ్ లేదు కానీ బట్ ఇంటిని అట్లా ఇంకా అక్కడ ఉండే రిలేటివ్స్ని అలా మిస్ అవుతాం అనిపిస్తుంది కదా. సో ఆ హోమ్ టౌన్ సిక్ అయితే వచ్చిందనమాట. అంటే ఆ హోమ్ టౌన్ని మిస్ అవుతున్న ఫీలింగ్. ఇంకా మా ఊరు మా రేవు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, సో దాన్ని అయితే బాగా మిస్ అవుతూ ఉన్నాను. చూద్దాం ఎప్పటికి వెళ్తానో, ఎప్పటికి అందరినీ కలుస్తానో. సో అలా ఈ సంక్రాంతి కూడా ఇక్కడ హైదరాబాద్లోనే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంక ఈ బాధలంతా దేనికనుకుంటున్నారా? థంబ్నైల్ కోసం అండి. అలా నించుని కాసేపు అలా క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఏది బాగా వస్తే అది కొంచెం స్క్రీన్ షాట్ తీసి థంబ్నైల్ పెట్టుకోవచ్చు కదా అని. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పలేదు కదా, వెళ్తున్నాం వెళ్తున్నాం అన్నాను. కానీ ఇదిగోండి వచ్చేసాం జూబ్లీ హిల్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి, టీటీడీ వారిది. ఫ్రెండ్స్ కలిసి వచ్చాం అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందంటే అయ్యే బాబోయ్, 1 hour లోపు పట్టే జర్నీ 2 hours అన్నట్టు పట్టేసింది మాకైతే. ఇంకా పొద్దున్నే ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ రెడీ చేసేసి ఇల్లంతా చక్కబెట్టేసి ఇంకా అందరం కలిసి వచ్చాం అనమాట టెంపుల్కి. చెప్పాను కదా ట్రాఫిక్లోనే మాకు చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. మేము ఈ టెంపుల్తో పాటు ఇంకో టెంపుల్ కూడా అనుకున్నాం, కానీ ఇంకా టైం అయితే సపోర్ట్ చేయలేదు మాకు. లేట్ అయిపోవటం వల్ల ఆ టెంపుల్ క్లోజ్ చేస్తారు. సో ఇంకా టైమింగ్స్ చూసుకుంటే సెట్ అయ్యేటట్లేదని ఇంక ఇక్కడ ఈ ఒక్క టెంపుల్ దర్శనంతోనే కానిచ్చేసాము. టెంపుల్ అయితే చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి అనుకుంటూ వచ్చామన్నమాట. ఎంత ట్రాఫిక్ ఉందంటే వెంకన్నని అంత త్వరగా ఎలా చూడగలము? స్వామి మనల్ని పరీక్షిస్తాడు, వెయిట్ చేయించుతాడు, మనమేమో ఇంకా ఆత్రపడుతూ ఉంటాం, అలాగే ఆయాసపడుతూ కూడా ఉంటాం. స్వామిని ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అని. ఆయాసం అని ఎందుకంటున్నాను అనుకున్నారా? స్వామి ఎప్పుడు కొండ మీద ఉంటారు కదా, కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆయాసం వస్తుంది. సో మన ఆత్రం ఆయాసం అవన్నీ బేర్ చేయగలిగినప్పుడే స్వామివారిని చూడగలుగుతాం. ఇంకా మొత్తానికి దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చక్కగా జరిగింది. ఇంకా స్వామివారి రూపం గురించి, ఇంకా ప్రశాంతత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. అలా గర్భగుడిలోకి వెళ్ళగానే ఇంకా మైమర్చిపోతాము. లోపలైతే వీడియో అది ఏం ఎలవలేదు. ఇంకా మేమైతే అర్చన చేయించుకున్నాం. అర్చనకి 100 రూపీస్ టికెట్ అనమాట. చాలా చక్కగా గోత్రనామాలు అవి చదివి పంతులు గారు అర్చన అయితే చేశారు. ఇంకా అక్కడ ప్రసాదం ఉందండి. ఇంకా ఎంత అత్యద్భుతంగా ఉందంటే రుచి అమృతం అనే చెప్పాలి. ఇంకా ప్రసాదం తీసుకుని ఇంకా క్యూ లైన్లో నుంచున్నాం. ఎందుకనుకుంటున్నారా? స్వామివారి ప్రసాదం అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి. ఇంకా టైం అయింది. సరే ఇంక ఇక్కడే ఇవాళ భోంచేద్దాం, స్వామివారి ప్రసాదాన్ని తీసుకుందాం అని చెప్పి క్యూ లైన్లో నుంచున్నాం అనమాట. టోకెన్స్ ఇస్తారు. సో అట్లా అవి తీసుకుని వెయిట్ చేసి ఇంకా అక్కడే భోంచేసాము. ఇంకా భోజనం రుచి కూడా చక్కగా ఉంది. ఇంకా అన్ని రకాల వెరైటీస్ అనమాట. స్వీటు, కూర, పచ్చడి, సాంబారు, రసం, పప్పు, మజ్జిగ, చక్కగా అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ అవి కూడా. ఇక్కడ పొద్దున్నే అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ ఉంటుందంట, మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుందంట. ఇంకా ఎంతమంది ఉన్నారంటే నేను అసలు క్యాప్చర్ చేయలేదు, కానీ చాలామంది ఉంది క్రౌడ్ అయితే. అక్కడ క్యూ లైన్ కూడా చాలా డిఫరెంట్గా పెట్టారనమాట. ఒక చోట ఫుడ్ అంతా సర్వ్ చేస్తున్నారు, మిగిలిన చోట్ల కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఒక దగ్గర రైస్, ఒక దగ్గర సాంబారు, పప్పు, ఒక దగ్గర మజ్జిగ, అట్లా ఎక్స్ట్రా కావాలనుకున్నప్పుడు ఆ ఎక్స్ట్రా సర్వింగ్కి సపరేట్ సపరేట్ కౌంటర్స్లో పెట్టారనమాట. అంటే ఒకే దగ్గర జనాలందరూ జామ్ అయిపోకుండా కొంచెం ఆ రష్ అది లేకుండా అది బాగా అనిపించింది ఆర్గనైజింగ్ అయితే. ఇంకా అలా మేము భోంచేసేటప్పటికే టైము 2, 2:30 అయిపోయినట్టుంది. నియర్ బై ఉంటుంది పూరి జగన్నాథ స్వామి టెంపుల్. ఒకసారి వెళ్ళాము. సరే అయినా ఫ్రెండ్స్తో మళ్ళీ వెళ్దామని చెప్పి టైమింగ్స్ చూస్తే అప్పుడు క్లోజింగ్ ఉందన్నమాట. మళ్ళీ 5 తర్వాత ఓపెన్ ఉంది. సో ఇంకా మాకు సెట్ అయ్యేలాగా లేదని చెప్పి ఇంక అక్కడ టెంపుల్లోనే ఇంకా చాలాసేపు అలాగే కూర్చున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే మనకి తిరుమలలో దొరుకుతాయి కదా అగరొత్తులు అవన్నీ, సో అలాంటివి ఇక్కడ కూడా దొరుకుతాయి అనమాట. టీటీడీ వారు ఇక్కడ కూడా టీటీడీ టెంపుల్స్ అన్నిట్లో ఉంటాయన్నమాట ఆ అగరొత్తులు. అంటే తిరుమలలో స్వామివారికి వాడిన పుష్పాలు ఉంటాయి కదా, వాటి నిర్మాల్యంతో అలా తయారు చేసిన అగరొత్తులు అనమాట. ఎంత మంచి స్మెల్ వస్తాయంటే మేము తిరుమల వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఇంక ఇలా ఇక్కడ ఈ టెంపుల్స్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి అక్కడ కూడా అప్పుడప్పుడు తెచ్చుకుంటాం అనమాట. సో ఇంకా ప్రసాదం అలాగే అగరొత్తులు తీసుకున్నాము. క్యాలెండర్స్ అయిపోయాయంట, ఉంటే తీసుకుందాం అనుకున్నాం కానీ అవి మాత్రం దొరకలేదు. గుడి నిండా ఎన్ని పిల్లులు ఉన్నాయోనండి, ఏ మూలకెళ్ళినా పిల్లులే కనిపిస్తున్నాయి. అలాగే గద్ద ఇందాక చూపించాను కదా, అక్కడక్కడే తిరుగుతూ ఉందన్నమాట ఆకాశంలో గద్ద అయితే. ఇంకా టైం ఉంది కాబట్టి ప్రశాంతంగా గుడి ఆవరణ చుట్టుపక్కల అన్నీ చూసుకుంటూ ఇంకా అక్కడే టైం స్పెండ్ చేసామన్నమాట. ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం అలా లేట్ అయిపోయింది. సో లేకుంటే కనుక పూరి జగన్నాథ స్వామి టెంపుల్ని కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసేదాన్ని.
ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్‌లోకి వెళ్ళగానే అసలు ఆ స్మెల్ కానీ, ఆ వైబ్రేషన్ కానీ, అదేదో ఒకలాంటి ఫీలింగ్ వచ్చేస్తదనమాట. ఇంకా స్వామివారిని అలా చీకట్లో ఆ దీపపు వెలుగులో చూస్తే ఇంక అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తదనమాట. మేము అర్చన చేయించుకున్నాం కాబట్టి చాలాసేపు అక్కడే ఉండి చూడగలిగే భాగ్యం అయితే దొరికింది. చాలా బా అనిపించింది. పైగా వైకుంఠ ఏకాదశికి ఇలా మనకి ఉత్తర ద్వార దర్శనం ఉంటది కదా! సో, మేము రెగ్యులర్‌గా వెళ్ళే రోడ్డు క్లోజ్ ఉందనమాట. అందుకని క్యాబ్ తిప్పి తిప్పి తీసుకొచ్చాడు. సో, ఆ వైకుంఠ ద్వారం నుంచి అంటే ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళామనమాట. సరే అది కోఇన్సిడెన్స్ లాగైనా మాకైతే బా అనిపించింది. సరే మెయిన్ గేమ్ అయితే ఇటనమాట. బట్ మా క్యాబ్ ఏంటంటే ఆ రోడ్డు వర్క్ ఏదో నడుస్తుందని ఇటు ఉత్తర ద్వారం గుండా తీసుకొచ్చారనమాట. సో, అటు నుంచి వెళ్ళి స్వామివారిని అలా దర్శించుకున్నాం అనమాట. అలా వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం చేసుకోలేకపోయినా ఇలా ఈ రోజు అయితే చేసుకోగలిగాం. ఇంతకీ ఇది ఎప్పుడో చెప్పలేదు కదా, మొన్న బుధవారం దండి. యూజువల్‌గా అయితే ఆ రోజు వీడియో షేర్ చేయాలి కదా, బట్ ఆ రోజు ఇలా బయటకు వెళ్ళటం వల్ల వీడియో షేర్ చేయలేకపోయాను అనమాట. ఇంకా వెంకన్న తండ్రి ఎక్కడున్నా కొండ మీద ఉంటాడు కదా, ఇంకా కొండపై నుంచి సిటీ వ్యూ అది చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా మాకు కొంచెం టైం ఉంది కాబట్టి లీజర్గా అన్ని మూలలు తిరిగి చక్కగా చూసాము టెంపుల్ని అయితే. అంటే పొద్దున్నే పిల్లలందరూ వెళ్ళాక అన్నీ చొక్కబెట్టుకుని వస్తాం. మళ్ళీ పిల్లలు ఇంటికి వచ్చే టైంలోపు వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళని పిక్ చేసుకోవాలి కాబట్టి. సో అట్లా మళ్ళీ వాళ్ళు వచ్చే టైం కల్లా ఇంటికైతే వెళ్ళిపోయాము. అలా ఈ బుధవారం స్వామివారి దర్శనం దక్కిందనమాట మాకైతే. ఇంక ఇంటికి వచ్చి రాగానే ఉంటాయి కదండి మళ్ళీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ. ఇంకా పిల్లలకి స్నాక్స్ అనమాట. ఇంకా ముందే దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ దోశ పిండి ఉంటే మాత్రం ఆపద్బాంధవుడిలాగా ఎంత ఉపయోగపడుతుందో కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఇలా స్నాక్స్కైనా, నైట్ డిన్నర్కైనా చక్కగా హెల్ప్ అవుతుంది. సో ఇంకా స్నాక్స్ అవి టైం లేదనమాట చేసే టైము. నేనైతే ముందు రాగానే ఒక స్ట్రాంగ్ టీ పెట్టుకుని తాగేశాను. చలి ఎంత ఉంటుందో ఎండ కూడా అంత ఉంటుంది. ఇంకా మేము అక్కడ క్యూ లైన్లో నించోవడం అంత ఎండలోనే కదా, కొంచెం హెడేక్ లాగా అనిపించేసింది అనమాట. ఎంత ఎండ ఉందంటే బాబోయ్ మామూలుగా లేదు. సో ఇంకా రాగానే ఫస్ట్ మనకు ఆ టీ అయితే పడిపోవాలి. ఇంకా రాగానే టీ పెట్టుకుని తాగేసి ఇంకా మా చిన్న పాప కోసం దోశలు వేస్తున్నాను స్నాక్స్ కింద. బ్లాక్ శారీ వల్ల ఈ లైటింగ్ లేక ఇంకా డల్ డల్గా కనిపిస్తుంది కదా. ఏమైందంటే మా చిమ్నీ రిపేర్ అయిందనమాట. సో చిమ్నీ లైట్స్ లేవు, ఉంటే కొంచెం లైటింగ్ యాడ్ అయ్యేది. మా కిచెన్లోకి ఆ కార్నర్కి ఉంటుంది లైట్. సో దానివల్ల ఈ స్టవ్ దగ్గర కొంచెం చీకటిగా ఉంటుంది అనమాట. పైగా నేను ఇంకా ఫ్రంట్ క్యామ్ పెట్టి క్యాప్చర్ చేస్తున్నాను కదా, ఇంకా బ్లర్ బ్లర్గా అలా అనిపిస్తూ ఉంది. ఆ చిమ్నీ ఒకటి రిపేర్ చేయించాలి. ఎందుకో మొన్నే చేయించాము, మళ్ళీ ఎందుకో రిపేర్ అయింది, ఎందుకని అర్థం కావట్లేదు. కానీ చిమ్నీ లేకపోతే నాకేంటో అసలు చాలా వెల్తీగా అనిపిస్తుంది అనమాట. ముందు ఆ లైటింగ్కి, అలాగే మనకి ఉంటాయి కదా ఈ ఏమంటారు కుక్ చేసేటప్పుడు ఉన్న పొగ కానీ లేదంటే ఈ గ్యాసెస్ అవన్నీ బయటకు వెళ్ళిపోవడానికి మెయిన్ ఇంకా చిమ్నీ అందుకే కదా. మాకు పైగా కిచెన్ ఏంటంటే క్లోజ్డ్ ఉంటుంది అనమాట, చాలా చిన్నది కంజెస్టెడ్గా క్లోజ్డ్ ఉంటుంది. సో అందుకని చెప్పి కంపల్సరీ ఆ చిమ్నీ ఉంటేనే కొద్దిగా కిచెన్ అది కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో చిమ్నీని కూడా రిపేర్ చేయించాలి. పొద్దున వెళ్ళేటప్పుడు అన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళాను, వచ్చేటప్పటికి మళ్ళీ గిన్నెలు ఇవి రెడీ అవుతాయి అన్నమాట.
మళ్ళీ వంట. ఖాళీగా ఉన్న సింకుని చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, దానిలో ఒక గిన్నె మళ్ళీ అలా వేయాలంటే ఎంత బాధ అనిపిస్తుందో. సో అట్లా ఖాళీగా ఉన్న సింకుని నా టీ గిన్నెతో స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ అలా ఫిల్ అయిపోద్ది వన్ బై వన్. ఇంకా పిల్లలు తెచ్చిన బాక్స్లని, ఇంకా చేసిన స్నాక్స్, తిన్న గిన్నెలు అవి వన్ బై వన్. ఇంకా గుడి నుంచి అగరత్తులు తీసుకొచ్చానని చెప్పాను కదా, అవైతే వెలిగించి పెట్టాను. అవి మీరు దేవుడి దగ్గర పెడతారా లేదంటే ఇలా సపరేట్గా పెడతారా, ఎలా యూజ్ చేస్తున్నారు చెప్పండి. నేనైతే ఫస్ట్లో దేవుడి దగ్గరే పెట్టాను తీసుకొచ్చినప్పుడు, చాలా చాలా ఇయర్స్ బ్యాక్లేండి. ఆ తర్వాత నాకే ఎందుకో ఆలోచిస్తే అనిపించింది అనమాట, అవి స్వామివారి నిర్మాల్యంతో చేశారు కదా, మళ్ళీ స్వామివారి దగ్గర పెట్టొచ్చా లేదా అని. ఏమోలే ఇంకా అవన్నీ స్వామి మీదే భారం వేసేసి నేనైతే అలా సెంటర్ టేబుల్కి దగ్గరగా పెడతాను. అంటే ఇల్లంతా ఇంకా స్మెల్ చక్కగా గాలికి మొత్తం అంతా సర్క్యులేట్ అయ్యి బాగా అనిపిస్తుంది, మంచిగా బాగుంటుంది అనమాట ఆ స్మెల్. సో ఇంకా దేవుడి దగ్గర కాకుండా ఇలా విడిగా పెడుతున్నాను అనమాట నేనైతే. ఇంకా లడ్డూలు చూసారా, ఒక్కొక్క లడ్డు 50 రూపీస్. మా వారికి ఆ తిరుమల లడ్డూలు అంటే ఎంత ఇష్టమో, ఇంకా అందుకని 2 తీసుకొచ్చాను. ఒకటైతే సగం తినేశారు, అందుకే ఒకటే చూపించాను మీకైతే. సో అలా అగరొత్తులు అయితే నేను ఇంకా మంచి ఒక రూమ్ ఫ్రెషనర్ లాగానే నేను యూజ్ చేస్తున్నానని చెప్పాలి. చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే. ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ అండి. ఇంకా దోశల పిండి ఉంది కదా, అడిగితే దోశలు వేద్దాంలే ఇంకా సింపుల్గా అని చెప్పి సూప్ చేసేస్తున్నా. అంటే సూప్ తాగాక కూడా మా వాళ్ళకి ఇంకా ఆకలిగా ఉంటే దోశలు వేయొచ్చు అని చెప్పి సూప్ అయితే స్టార్ట్ చేశాను. ఏం సూప్ అనుకుంటున్నారా? బ్రోకలీ అండి. ఇది ఎవరు ఎలా చేస్తారో కానీ నేనైతే నాకు నచ్చినట్టుగా నా టేస్ట్ బడ్స్ కంటే మా ఇంట్లో వాళ్ళు ఎలా అయితే తింటారో దానికి తగ్గట్టుగా చేసుకుంటున్నాను అనమాట. మండే రోజు తెచ్చాను, వెన్స్డేకి అది కొంచెం పండిపోయినట్టు అయిపోయింది. బట్ అలా అని పారేయలేం కదా, సో ఇంకా సూప్ చేసేస్తున్నాను. యాక్చువల్గా మంగళవారమే చేయాలి, పిల్లలకి చేస్తానని చెప్పాను. బట్ ఇంకా ఆ రోజు నాకు అంత హెల్త్ కొంచెం అప్సెట్గా అనిపించి చేయలేదన్నమాట. సో బుధవారం సాయంత్రం యాక్చువల్గా స్నాక్స్కి చేస్తానన్నాను కానీ డిన్నర్కి చేస్తున్నాను అనమాట సూపు. సో బుధవారం నైట్ డిన్నర్కి సూప్ అనమాట. దానికి ఏం చేస్తున్నానంటే ఫస్ట్ నీళ్ళు అయితే మరగబెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం పైన పెచ్చు తీసిన వెల్లుల్లి వేసుకున్నాను. మనకి కావాల్సిన ఆ ఘాటు ఆ స్పైసీనెస్ని బట్టి అన్నట్టు కొంచెం మళ్ళీ మిరియాలు వేసుకున్నాను. ఇంకా బ్రోకలీ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా ఎండుమిర్చి వేసాను అనమాట. కొంచెం ఆ స్పైసీనెస్ వస్తుంది, దట్టు కొద్దిగా కలర్ కూడా వస్తుంది కదా. సో వీటన్నిటిని ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఆ వాటర్ని అయితే పారబోయకూడదు, సూప్ కాబట్టి మనం దానిలో యూస్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా బ్రోకలీ సూప్ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఏదైనా ముందు మన టేస్ట్ బడ్స్కి మన ఇంట్లో వాళ్ళు ఎలా తింటారన్న దాన్ని బట్టే కదా మనం కుక్ చేసేది. సో అట్లా నేను మా వాళ్ళు తినే ప్రకారంగా కుక్ చేసేస్తున్నాను అనమాట. సో ఉడికించుకున్న బ్రోకలీని పక్కన పెట్టేశాను. కొంచెం అయితే ఉడికించకుండా సపరేట్గా ఉంచాను అనమాట. అదేంటంటే కొంచెం ఇలా బటర్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది సూప్లో వేసుకోవడానికి. యాక్చువల్గా తర్వాత అంతా క్యాప్చర్ అయిందనుకున్నాను కానీ అవ్వలేదు. రఫ్గా షేర్ చేస్తాను, వినేసేయండి. ఈసారి డీటెయిల్డ్గా వీడియో అయితే షేర్ చేస్తాను. సో ఉడికించుకున్న బ్రోకలీని అయితే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రాగా ఉంచిన బ్రోకలీ కొన్ని ఉంచాను అనమాట.
ఒక ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ లేక నేనైతే నెయ్యి వేసుకుని దానిలో కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకుని చక్కగా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇంకా కొంచెం బ్రోకలీ ఉంచాను కదా పచ్చిది, ఆ పచ్చిదాన్ని వేసుకుని కాసేపు ఫ్రై చేశాను అనమాట. అది బాగా వేగాక ఇంకా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసి సరిపడా వాటర్ పోసి ఇంకొంచెం పెప్పర్ అండ్ సాల్ట్, కొద్దిగా షుగర్ వేసాను ఆ టేస్ట్ అది బ్యాలెన్స్ అవడానికి. సో ఇంకా అంతే, వెనిగర్ కానీ సోయా సాస్ కానీ అలాంటివి ఏం వేయను. సో చక్కగా మంచిగా అయింది సూప్ మాత్రం, టేస్ట్ చాలా బాగుంది. మా వారు కూడా చాలా ఇష్టంగా తాగారనమాట. సో అలా సింపుల్గా డిన్నర్కి బ్రోకలీ సూప్ అయితే తాగేసాము. చాలా ఫిల్లింగ్గా హాయిగా అనిపించింది. కడుపుకి గొంతుకి కూడా పెప్పర్ వేసాను కదా, మంచిగా అనిపించింది అనమాట త్రోట్కి అయితే. ఈ చలికాలం మనకి జలుబున్నా దగ్గున్నా ఇలా పెప్పర్ వేసిన ఫుడ్ తీసుకుంటే కొద్దిగా రిలీఫ్గా అనిపిస్తుంది కదా. సో చక్కగా అనిపించింది అనమాట నైట్ డిన్నర్కి సూప్ తీసుకోవడం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా వారు బట్టలు సర్దుకుని బ్యాంకాక్ అనుకుంటున్నారా?
ఇది మన లావణ్య ఏం తీసుకుంటుందో
లేదులేండి పాపం, అంత సీన్ లేదు, వెళ్ళరులేండి. మా వారు సోలోగా సినిమాకి కూడా వెళ్ళరు, అలాంటిది బ్యాంకాక్ సమస్యే లేదు. అయితే వాళ్ళ ఆఫీస్ తరపున రిసార్ట్స్కి వెళ్తారనమాట ఇయర్లీ.
పైకి వస్తుంది.
వాళ్ళ ఆఫీసు I mean provide చేస్తుంది వాళ్ళకి, వాళ్ళ టీం కాదు, మేనేజర్స్, హెచ్ఓడీస్ అట్లా ఉంటారు కదా, హెడ్ ఆఫ్ the departments వాళ్ళందరికీ.
కార్న్ఫ్లవర్ తీసుకెళ్ళిపోయారు. ఇది
సో అట్లా కొంచెం స్టాఫ్ కూడా ఉంటారు, వీళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఒక డే అన్నట్టు ఉంటుంది, మిగిలిన వాళ్ళు అలా జాయిన్ అవుతారు. మొత్తానికి ఒక 3 డేస్కి మా వారు అయితే రిసార్ట్స్కి వెళ్తున్నారండి.
రెండు ఫార్మర్స్, రెండు
సో దానికోసం అనమాట ఈ ప్యాకింగు. వీళ్ళేమో అర్లీగా వెళ్తున్నారు 1 డే ముందు, రిమైనింగ్ స్టాఫ్ అంతా నెక్స్ట్ డే జాయిన్ అవుతారనమాట.
మళ్ళీ రెండు తీసుకుంటారు.
సో వీళ్ళకి ఇంకా ఎక్స్ట్రాగా 1 డే అనమాట. అలా 3 డేస్ మా వారు మామూలుగా చిల్ అవ్వట్లేదు, వీడియోస్ అవి పంపిస్తూ ఉన్నారు.
ఒకటి చాలు, ఇంకా రెండు కావాలి.
ఇక్కడ బట్టలు చూసారా, వెళ్ళేది 3 డేస్కి అంటే ఒక 3 pairs are 2 pairs పెట్టుకుంటే సరిపోద్ది కదా, దానికోసం అన్ని తీయించారనమాట. నేను అదే అంటూ ఉన్నా, ఆడవాళ్ళని అంటారు బట్టలు ఎత్తుక్కోవడం కష్టంగా ఉంది, ఏం లేవు వేసుకోవడానికని, నువ్వు అలా చేస్తున్నావు, ఉన్న బట్టల్లో వెతుక్కోవడానికి ఇంత టైం పడుతుందా నీకు అని. పాపం మా వారు తక్కువే షాపింగ్ చేస్తారులేండి, ఉన్నవే రిపీటెడ్గా వాడుతూ ఉంటారు.
చాలు కదా.
మా వారనే కాదు, మోస్ట్లీ మెన్స్ అంతా రిపీటెడ్గా వాడతారు కదా, వాళ్ళ బట్టలు ఎవరు గుర్తుపెట్టుకుంటారు చెప్పండి ఎన్నిసార్లు వేసినా. నేను అదే నవ్వుతూ ఉంటా, నువ్వు లాస్ట్ ఫంక్షన్కి ఇది వేసుకున్నావు, మళ్ళీ ఇది వేసుకున్నావు, అయినా మిమ్మల్ని ఎవరు గుర్తుపెట్టుకుంటారులే, అదే లేడీస్ని అయితే ఏం జ్యువెలరీతో సహా వేసుకున్నామో కూడా గుర్తుపెట్టుకుంటారు, మెన్స్కి ఉన్న అడ్వాంటేజ్ అదే అని చెప్పి. సో అందుకే మెన్స్ చాలా తక్కువ షాపింగ్ చేస్తారనమాట. మొత్తానికి అలా మా వారికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకుని బ్యాగ్ అయితే సర్దేశాను. అలా ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అలా వెళ్తూ ఉంటారనమాట. అంటే మరి అక్కడున్న స్ట్రెస్ని బయటకు పంపించాలి కదా, సో అలా కొంచెం చిల్ అవ్వడానికి అలా తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఇలా ఒక్కోసారి సిటీలో, ఒక్కోసారి out of the city లేదా అవుట్ ఆఫ్ the state, అట్లా వాళ్ళ కన్వీనియన్స్ని బట్టి ఇంకా అప్పుడున్న సిచ్యువేషన్స్ని బట్టి అలా వెళ్తూ ఉంటారనమాట. సో ఈసారి ఇంకా సిటీలోనే నియర్ బై సమ్ ఏదో రిసార్ట్లో అనమాట వీళ్ళు స్టే చేసేది. ఇంకా మా వారు చూసారా ల్యాప్టాప్ కూడా తీసుకెళ్తున్నారు, ఎందుకంటే మీటింగులు కూడా ఉంటాయే బాబు, ఓన్లీ ఎంజాయ్మెంటే కాదు, గోల్స్ అవి కూడా చెప్తారని చెప్పి అంటూ ఉన్నారనమాట. బట్టల బ్యాగ్ ఒకటి, ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి. నేనైతే నవ్వుతూ ఉన్న స్కూల్ పిల్లల్లాగా బట్టల బ్యాగ్ ఒకటి, ఇంకా స్కూల్ బ్యాగ్ లాగా ఈ ల్యాప్టాప్ బ్యాగ్ కూడా వేసుకెళ్తున్నావా అని చెప్పి. తప్పదు, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే, వర్క్ వర్కే అనమాట. సో ఇయర్లో వాళ్ళు అచీవ్ చేయాల్సిన గోల్స్ కానీ వాళ్ళ టార్గెట్స్ అవన్నీ ఒకసారి రిమైండర్లో చెప్తూ ఉంటారనమాట.
బాగుంటుంది వీళ్ళ కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, మెయిన్గా సేఫ్టీ ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. సో అట్లా వాటి గోల్స్ గురించి అవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నేను కొన్ని అడిగాను అనమాట, ఏంటి ఏం చేస్తున్నారు అవి ఇవి అంటే అలా పిక్స్ పంపిస్తూ ఉన్నారు. బాగుంటుంది వాళ్ళు కండక్ట్ చేసేవి కూడా. అంటే స్ట్రెస్ని బయటకు పంపించడానికి రకరకాల ఫన్ యాక్టివిటీస్ అవి కూడా పెడుతూ ఉంటారు. ఏదో ఆఫ్రికన్ డ్రమ్ సంథింగ్ ఏదో ప్లే చేయించారంట ఈసారి డిఫరెంట్గా. ఇంకా లాఫింగ్ థెరపీ అని అట్లా చిల్ అవ్వడానికి రకరకాల ప్రోగ్రామ్స్ అవి కూడా పెడుతూ ఉంటారనమాట. అలాగే ఎవరన్నా పాటలు పాడాలనుకుంటే చక్కగా వాంటెడ్గా వెళ్ళి పాడటం, జోక్స్ చెప్పడం, ఇంకా వాళ్ళదిలేండి డిస్టర్బెన్స్ ఏముంటుంది చెప్పండి. వాళ్ళకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తారనమాట. పాటలు పాడటం కానీ, జోక్స్ కానీ, ఇంకా అట్లా వాళ్ళ చేయాలనుకున్నదాన్ని చేసేయటం కానీ. ఇంక ఇక్కడ మా వారు చూసారా వాక్ చేసుకుంటూనే వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళ కొలీగ్ పక్కనే, మా హౌస్కి పక్కనే ఉంటారనమాట. సో వీళ్ళిద్దరూ కలిపి ఒక వెహికల్లో వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళీ ఎందుకు రెండు అని చెప్పి ఇంకా మా వారు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు కలిసి ఇంకా అక్కడికి రిసార్ట్స్కి వెళ్ళిపోతారనమాట. అలా అనమాట మా వారు. సో నిన్న వెళ్ళారు, నిన్న గురువారం, ఇవాళ శుక్రవారం, రేపు శనివారం, రేపు ఈవినింగ్ వస్తారు మోస్ట్లీ.
ఇక్కడ మరి కాలనీలో కొలిగు.
సో అదనమాట. ఇంతకీ మీ పండగ షాపింగ్ అయిపోయిందా? అయిపోయి ఉంటుందిలేండి. యాక్చువల్గా ఇవాళ వీడియో నేను పండగ షాపింగ్ షేర్ చేస్తానన్నాను కదా, కానీ చేయలేదు. చేస్తాను మేబీ నెక్స్ట్ వీడియో అది అనుకుంటున్నాను. అయితే నాకు ఇన్స్టా పేజ్లో ఒక ఫ్రాడ్ జరిగిందనమాట. నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ కాకుండా వేరేది పంపించారు. ఆ పేజ్ని అయితే నేను ఇన్స్టాలో ట్యాగ్ చేసి మరీ షేర్ చేశాను. యూట్యూబ్లో కూడా ఆ వీడియో అయితే షేర్ చేశాను షార్ట్గా. తప్పకుండా చూడండి. చూడకపోతే మీరు కూడా ఆ పేజ్ పట్ల కొంచెం అవేర్గా ఉండండి. ఇలాంటి ఫేక్ పేజెస్ నుంచి జాగ్రత్తగా ఉండండి. నేను ఎంత ఆలోచించి ఆలోచించి కొన్నానో నాకు వాళ్ళైతే ఇది చేశారనమాట, మోసం చేశారు. ఫస్ట్ టైం నేను ఎన్నిసార్లు ఆన్లైన్ షాపింగ్ చేశానో ఇప్పటివరకు ఎప్పుడూ అలా మోసపోలేదు. నాకైతే చాలా హర్టింగ్ అనిపించింది. యాక్చువల్గా మా పాప కోసం ఆ డ్రెస్ ఆర్డర్ పెట్టాను. బాగుంది చూడటానికి కూడా. అలా అని మరీ తక్కువ కాస్ట్ ఏం కాదు కదా, వాళ్ళు ఫ్రాడ్ చేస్తారేమో, ఫేక్ పేజ్ ఏమో అని అనుకోవడానికి వాళ్ళు 1350 చెప్పారు. 200 ఫస్ట్ టైం ఇది కింద డిస్కౌంట్ ఇచ్చామని చెప్పి 1150కి డ్రెస్ అనమాట. సో బాగానే అనిపించిందిలే, మరీ తక్కువ కాస్ట్ పెడితే పోనీ ఇది ఫేక్ పేజ్ అనుకోవడానికి నేను అలా రివ్యూస్ అవి చూసే షాప్ చేశాను. కానీ మొత్తానికి మోసపోయాను అనమాట. సో అదండి ఆ ఫేక్ పేజ్ గురించిన డీటెయిల్స్ అయితే. మీరు కూడా షాపింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.